సోదరులకు నమస్కారం. నేను మీ మున్యానాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా నేను సఫల్ భీష్మ 36 వారి రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని మీరు చూడడానికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలండి.
Thank you అండి.
అదే మాదిరిగా మీది ఎక్కడండి?
మాది బోరింగ్ తండా, నిమ్మికల దగ్గర
బోరిన్ తండా నిమ్మికల్.
సూర్యాపేట డిస్టిక్. సూర్యాపేట అంటే ఇక్కడ నుంచి మీ డిస్టిక్కి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
65 దాకా ఉంటుంది.
65 కిలోమీటర్లు ఉంటుంది.
65 కిలోమీటర్ ఉంటుంది.
ఓకే, ఇది ఎలా తెలుసు మీకు?
65-70 ఉంటుంది.
సీడ్ అని ఎలా తెలుసు? 36 భీష్మ 36 అని ఎలా తెలుసు?
గ్రూప్లో చూస్తాను.
గ్రూప్లో మా యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్లో చూసి
మేము యూట్యూబ్లో చూసి గ్రూప్ కూడా ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది.
మా యూట్యూబ్లో చూశారు. మీరు ఇప్పుడు తోట చూస్తున్నారు కదా, వాట్సాప్ గ్రూప్లో చూశారు, ప్లస్ నా యూట్యూబ్లో చూశారా? ఓకే, మీరు యూట్యూబ్లో చూశారు, ప్లస్ వాట్సాప్ గ్రూప్లలో చూశారు. చూసి ఇక్కడ లైవ్గా చూద్దామని వచ్చారు. మీరు సెల్లులో చూసిన దానికి లైవ్గా చూసిన దానికి ఏమైనా తేడా ఉందా?
లైవ్లో చూసేదానికి ఏం తేడా లేదు, తేడా ఏం లేదు, మంచిగానే ఉంది.
లేదండి, తేడా బరాబర్ బరాబరే ఉంది.
అంతే కదా, బరాబరే ఉందా లేదా?
బరాబరే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు నేను సెల్లులో చెప్పిన దానికి నమ్మకుండా నేరుగా పోయి అలా ఫీల్డ్ పెడతాడు కదా, పోయి చూద్దామని మీరు వచ్చారు. మేము ఏదైనా చెప్తే అది 100% అక్యూరేట్గా ఉంటేనే చెప్తాం, లేకపోతే చెప్పం. దాని జోలికే పోవాల్సిన అవసరం లేదు, పోకూడదు కూడా. పోతే ఏమవుతుంది, ఎక్కడో చూసిన వాళ్ళు ఉండిపోతారేమో కానీ దగ్గర చూసిన వాళ్ళు వచ్చి మెడపట్టుకుంటారు. అప్పుడు ఏం చేస్తాం? అంతే కదా, లాస్ అవుతుంది కదా.
రైతు లాస్ అయిపోతాడు.
కాబట్టి ఉన్నది ఉన్నది చెప్పడమే న్యాయం. ఇంకోటి ఏంటంటే నేను ఏం చెప్తున్నా, ఎప్పుడైతే మనం సెల్లులో చూశారో ఇప్పుడు లైవ్గా చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉంది.
సూపర్
మీరు అది గింజ శాతం ఎలా ఉంది? బాగుందా? బాగుంది. ప్లస్ సైజు కూడా చూడండి.
సైజ్ కూడా మంచిగానే ఉంది.
వస్తాదాకా బాగా వచ్చింది, వస్తాదాకా సైజ్ బాగా వచ్చింది.
వస్తుందాకా. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు వెంకన్న.
వెంకన్న. మీది ఎక్కడ?
మన తాళం చెర్ల అన్నాను, నాకు తెలుసు, మున్నన్నాను నాకు తెలుసు.
ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది?
ఇదైతే పర్వాలేదు. ఇది కొద్ది గొప్ప మనకి ఏంటంటే కొద్దిగా ఇది మన పేనుకు తట్టుకుంది కాబట్టిగా ఇప్పుడు ఇట్లా కాపు ఉంది.
ఇప్పుడు దాకా
లేకపోతే మాత్రం ఇది ఈ టైంకి ఎప్పుడో లూటిపోయేది,
అంతే,
ముఖ్యంగా పెయిన్ నల్లికి తట్టుకుంటేనే
ఎప్పుడో లూటిపోయేది.
నల్లికి తట్టుకుంటేనే సీడ్ దాకా వచ్చింది,
వాస్తవమే ఇది. ఇది ఇట్లా ఉంటుంది.
రైతుకు అనేది మేలు వస్తుంది.
అబ్బా,
కాపు వస్తుంది. ఇంకొక మాట నేను ఏమంటున్నంటే, ఇగో
ఈ ఒకసారి గోపించిండా?
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
నేను యూట్యూబ్ కూడా చేసిన ఒక మాట, నేను కూడా పండించిన, నా సొంత తోట నేను పండించిన ఈ బిల్లు కూడా ఒక వీడియోలో పెట్టిన, ఒక వీడియోలో ఈ బిల్లు కూడా పెట్టిన, నా తోట పండించి నేను వీడియో చేసింది కూడా పెట్టిన, మీకు కూడా లైవ్గా చూపెడుతున్నా. ఇది నా సొంతది, ఎంత ధర పడ్డది, ఏ తారీఖున పోయింది మీరు చూసుకోవచ్చు.
19వ తారీఖు.
మూడో నెల 2025.
ఏ మార్కెట్?
వరంగల్ మార్కెట్.
వరంగల్ మార్కెట్కి తీసుకుపోయినా లేదా? ఓకే, ఎంత ధర పడ్డది?
13,000.
ఆ రోజు ధర 13,000 ఒక కొండ చెండపాట. ఇదే కాకుండా మరిపెడలో కోడి పెదమల్సూరు కూడా బిల్లు చూపెట్టిన. ఇదే కాకుండా తల్లడ గుళ్ళ కృష్ణ, అదే మాదిరిగా మదిర పిల్లి నరసింహారావు, అదే మాదిరిగా పోకలగూడెం లావుడియ బాలు, అదే ఈ అందరి వాళ్ళ బిల్లుతో సహా వాళ్ళ పేర్లతో సహా అన్నీ ఇవాళ రియాలిటీగా మనం చెప్తున్నాం. ఎందుకంటే ఒక రైతుకి చెప్పినప్పుడు ఇంతమందిని తీసుకొచ్చి చూపెడుతుంటే వాళ్ళే ఆశ్చర్యపోతారు, ఆనందం.
ఆనందం ఆనందం
ఎందుకంటే నిజం నిప్పు లాంటిది, అది సాలిడ్గా ఉంటుంది, దానికి భయపడాల్సిన పని లేదు, ఎవరితో భయపడాల్సిన పని లేదు.
వాస్తవం
నువ్వు గట్టిగా చెయ్యి, మంచిగా చూపెట్టు, నెంబర్ 1గా చెయ్యి. ఎందుకంటే అది ఎంఎన్సీ కంపెనీ మాత్రమే అంత సాలిడ్గా ఉంటాయి, అంత ధైర్యంగా ఉంటాయి.
కాస్తాయి అది. ఎందుకంటే దానికి మనం ఈ వచ్చే పేను కూడా తట్టుకుంటున్నాయి, తట్టుకుంటున్నాయి కాబట్టినే ఈ మోపన కాసినాయి
ఓకే,
ఈ మోపన కాసింది.
తోట. లేకపోతే ఆ ఇత్తనాలు అయితే కాయవు.
తేనె తట్టుకునే
అంతే
వాస్తవంగా
ఇత్తనం కాబట్టే కాసింది.
అంతే,
తట్టుకుంటుంది, తట్టుకుంటుంది.
తేనె తట్టుకునేది లేకుంటే ఈ పాటికి ఎప్పుడు అయిపోయింది.
ఇది అది దీనికి దీని సత్తా అనేది ఎక్కువ ఉంది, దీంట్లో దమ్ము ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది. అంతే, అందరూ పెట్టుకోవచ్చా ఇది?
అందరు పెట్టుకోవచ్చు, దీంట్లో
ఓకేనా?
పర్వాలేదన్న, ఈ ఇత్తనాలు తెప్పి
ఎలాంటి డౌటే లేదు.
ఓకేనా?
మేమైతే సంవత్సరానికి 4 ఎకరాలు చిల్లరేస్తాం మేము.
ఓకే
ఇక నీ కాడ కూడా 2-3 సార్లు కాంచెర్లో కూడా
ఓకే ఓకే, అది ఓకే.
తెలుసు.
మీరు ఓకే, అందరూ ఓకే అంటేనే నేను సిద్ధంగా ఉంటా.
ఏ నువ్వు షీల్డ్లోకి తెప్పి దీనికి అయితే ఆగే మనుషులు గారు.
ఓకేనా? సీడ్ తెప్పిస్తే తీసుకోడు.
ఇప్పటికి 2-3 సార్లు చూసినాం అన్నట్టు ఇదే ఇత్తనాన్ని. ఒకసారి ఎక్కడ కూడా చూసినాం,
2. ఓకే, ఎన్నిసార్లు ఎన్ని దిక్కులు చూసినావు?
ఏ 4 సార్లు చూసినాం దీన్ని, ఇదే ఇత్తనాన్ని 4 సార్లు చూసినాం.
విన్నారా? 4 సార్లు నమ్మతలే ఆయనే పెద్ద రైతు, 4-5 ఎకరాలు పెడతాడు.
వాస్తవం
కానీ ఎక్కడెక్కడ ఆ భూమిలో ఎట్టుంది, ఈ భూమిలో ఎట్టుంది, ఈ భూమిలో 4 దుక్కులా
చూస్తూనే ఉన్నాం. యువరాజు మాకు చాలా దగ్గర కాదు కాబట్టి ఆయన చూపిస్తూనే ఉంటాం.
మొత్తం చూపెడతాడు. ఓకే, నమస్తే.
నమస్తే నమస్తే.
ఓకే, నమస్తే అండి. నమస్తే. ఓకే, ఇంత దూరం వచ్చినందుకు కంగ్రాచులేషన్.
ఏ నీకేం బాధ లేదు, ఏం డోకా లేదు.
ఓకే.